కాశీ విశ్వనాథ్ జై కాశీ విశ్వనాథ్ జై కాశీ విశ్వనాథ్ జై కాశీ విశ్వనాథ్. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి. నన్ను క్షమించండి, చాలామంది పేద బ్రాహ్మణులు కాశీలో ఉన్నారు. కొంతమంది గొప్ప స్థితిలో ఉన్నారు, కానీ ఎక్కువ భాగం చాలా పేదవారిగా ఉన్నారు. అందులో ఒకరు మనోజ్ మిశ్రా. వీరు నాకు బాగా పరిచయం అయినటువంటి వారు. వీరి చెల్లెల్ని కూడా మేము కాశీలో డిగ్రీ చదివిస్తున్నాము. చాలామంది మన తెలుగువారు కాశీకి వస్తుంటారు. వీలైనంత వరకు చిన్న గుడిలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు ఏదో ఒక విధముగా సహాయం చేయండి అని మీ చంద్రశేఖర్ మహాదేవ్ యొక్క విన్నపము. ఒకటి రెండు పెద్ద గుళ్ళలో తప్ప మిగతా చిన్న చిన్న గుళ్ళల్లో ఉన్న వారి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా కాశీలో ఉంటుంది. కానీ వారు మాత్రం చాలా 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 తృప్తిగా జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే మహాదేవునిపై వారికి ఉన్న విశ్వాసము, మహాదేవుని అనుగ్రహం వలన వారు 4 రొట్టెలు తినేవాళ్ళు ఒక రొట్టె తిన్నా సంతృప్తిగా ఉంటారు. అయినప్పటికీ కాశీలో మీ చంద్రశేఖర్ మహాదేవ్కి 200 మంది పైగా ఈ విధంగా పేద బ్రాహ్మణులు తెలుసు. వారి కోసం ప్రతిరోజు ఏదో ఒక గుడిలో పూజ చేయించి వారికి దక్షిణ రూపంగా 516 రూపాయల నుంచి 1016 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలా ఇప్పుడు కూడా ఈ మనోజ్ మిశ్రా గారికి జూన్ నెల పూర్తిగా స్వయం పాకమునకు సంబంధించినటువంటి ద్రవ్యమును దక్షిణముగా ఇవ్వడం జరిగింది. మీకు ఒక రహస్యం చెబుతాను. మనం బ్రాహ్మణులకు మనస్ఫూర్తిగా, త్రికరణ శుద్ధిగా, ప్రేమతో, దయతో దక్షిణ రూపంగా ఇవ్వగలిగినటువంటి ద్రవ్యమును స్వయంగా వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తికి చెందుతుంది. అనగా విష్ణు ప్రీతి చెంది మీరు, మీ కుటుంబం, మీ వంశం జీవించి ఉన్నంత కాలం ప్రకృతి, కాలము, సమస్త దేవతలు సహాయం చేయుటకు సిద్ధముగా ఉండును. ఎందుకనగా వీరికి విశ్వము యొక్క స్థితి కారకుడైన విష్ణు భగవాన్ని అనుగ్రహము ఉండుటయే ప్రధాన కారణము. అన్యదా భావించకండి. దయచేసి మీ చంద్రశేఖర్ మహాదేవ్ యొక్క ఈ విన్నపమును స్వీకరించి మరోలా భావించకుండా నన్ను క్షమించి ఇందులో ఉన్న పరమార్థాన్ని గ్రహించాలని కోరుకుంటూ మీ చంద్రశేఖర్ మహాదేవ్ మనసా వాచ కర్మన మీకు కోటి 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 ప్రణామాలు తెలుపుతూ జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు.